Hi friends, welcome to U F J channel. Friends, మన యొక్క ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే ఎస్ఎస్సి నుండి మనకి ఒక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అన్నట్టు. దీనికి టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా మనకైతే వస్తుంది. ఇది వచ్చేసి మనకి phase twelve notification. So last time వచ్చింది ఫేజ్ లెవెన్, మళ్ళీ నెక్స్ట్ టైం రాబోయేది phase thirteen, phase fourteen, sixteen అలా అన్నట్టు. సో ఎస్ఎస్సిలో కొన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నింటిని కలిపేసి మనకి ఈ నోటిఫికేషన్ పరంగా రిలీజ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. సో ఏది ఏమైనప్పటికీ కానీ చాలా అమేజింగ్ ఉంటుంది, బెస్ట్ శాలరీస్ అయితే ఉంటాయి అన్నట్టు. ఎస్ఎస్సి అంటేనే ఆ రిక్రూట్ నుంచి జరిగే ప్రతి ఒక్కటి కూడా అమేజింగ్గా ఉంటుంది అన్నట్టు. కాకపోతే కాస్త కష్టపడాల్సి ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ప్రతిదీ చెప్తుంటాను. మీరు లాస్ట్ వరకు అయితే చూసి అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఎస్ఎస్సి నుండి మనకి న్యూ వెబ్సైట్ వచ్చేసింది, S S C dot gov dot in అని చెప్పేసి. సో చాలా అమేజింగ్ ఫీచర్స్ కూడా త్వరలో అయితే తేనున్నారు అన్నట్టు, మనకి ఇంత ముందుకు వచ్చినటువంటివన్నీ కూడా ఫేస్ చేయడానికి. అండ్ ఇప్పుడు మీరు ఇందులో వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. పాత దాంట్లో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి సంబంధం లేదు, కొత్త దాంట్లో మళ్ళీ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఏ దానికి అప్లికేషన్ చేసుకోవాలనుకున్నా కానీ. అయితే మనకి ఇక్కడ ఏంటంటే విషయము, ఇక్కడ ఈ కొత్త దాంట్లో మనం రిజిస్టర్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే వన్స్ రిజిస్టర్ చేసుకుంటే మాడిఫై చేయడానికి చాలా కష్టం అవుతుంది. అర్థమైందా? లాస్ట్ టైం పాత దాంట్లో చేసుకున్న వాళ్ళకి అందులో మిస్టేక్ ఉంది, ఫర్దర్ నోటిఫికేషన్కి ఇబ్బంది అవుతున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అదృష్టం అని చెప్పుకోవచ్చు. మన రిక్రూట్మెంట్ ఫర్దర్గా నెక్స్ట్ టైం ఎస్ఎస్జిడి వాళ్ళకి మనం ఇప్పుడు ఏదైతే రిజిస్టర్ చేసుకోబోతున్నామో వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది చాలా డీటెయిల్గా క్లియర్గా చేసుకోవాలి. సో నేను ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ నేను తర్వాత కూడా చెప్తాను. అండ్ మనకి వెబ్ క్యామ్ కూడా అడుగుతూ ఉంటుంది అన్నట్టు, కాబట్టి మనం నెట్ సెంటర్కి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. మన ఫోన్లో అయితే అంత ప్రాపర్గా రాదు కదా, వెబ్ క్యామ్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్ అదంతా కూడా సెల్ఫీ టైప్ ఫోటో అయితే అడుగుతుంది కాబట్టి. సో ఏదేమైనప్పటికీ కానీ కొన్ని అన్నిటిని పాటిస్తూ క్లియర్గా చేసుకోవాలి అప్లికేషన్ అంతా కూడా. సో వీడియోని చూడండి. అండ్ ఎస్ఎస్సి ఫేజ్ లెవెన్ సంబంధించినటువంటి జబర్దస్త్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే అప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు లైవ్ సెషన్స్ ఉంటాయి, క్లాస్తో పాటు మీకు చాప్టర్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. ఇలా ప్రతిదీ తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో చెప్పడం జరుగుతుంది. సో యూఎఫ్జే యాప్ అనేది నేను లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను, లేదా నాకు seven six seven four nine two double four one six నెంబర్కి హాయ్ అని సెండ్ చేసినా కానీ నేను మీకైతే లింక్ అయితే షేర్ చేస్తాను. సో ఇక లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీరైతే పైకి అయితే స్క్రోల్ చేయాలి. చేశాక మనకి ఇక్కడ ఎస్ఎస్సి ఫేజ్ ట్వెల్వ్ నోటిఫికేషన్ అని వస్తుంది. అండ్ ఇక్కడ ఈ నోటిఫికేషన్ అనేది ఓన్లీ మన వెబ్సైట్లో కాదు, మన యొక్క న్యూ యాప్లో కూడా ఉంటుంది. యాప్ లింక్ నేను కమెంట్లో అండ్ నాకు వాట్సాప్ చేసినా నేను సెండ్ చేస్తాను. ఈ యొక్క నోటిఫికేషన్ అని కాదు, చాలా నోటిఫికేషన్స్ కూడా ప్రతి ఒక్క అప్డేట్ కూడా మనకి యాప్లో అయితే ఫాస్ట్గా అయితే వస్తుంటాయి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఎస్ఎస్సి నుండి రిలీజ్ చేసేటువంటి ఫేజ్ ట్వెల్వ్ అన్నట్టు ఇది. సో మనకి ఇక్కడ చూస్తే స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకి ఫెబ్ ట్వంటీ సిక్స్కి స్టార్ట్ అవుతుంది అప్లికేషన్ అనేది. అండ్ ఎయిటీన్త్ మార్చ్కి మనకి ఇది ఎండ్ అయిపోతుంది అన్నట్టు.
సో దీనికి ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుంది ట్వంటీ టూ నుండి ట్వంటీ ఫోర్ వరకు మార్చి. బట్ మనం ఏం చేయాలి, ఎడిట్ ఆప్షన్ వచ్చేలా చేసుకోకూడదు, క్లియర్గా అప్లికేషన్ చేసుకోవాలి. ఎడిట్ ఆప్షన్లో మన మనం అమౌంట్ పే చేయాల్సి వస్తుంది ఎక్స్ట్రాగా. సో ఆ ఇబ్బంది లేకుండా మనం ఇప్పుడే క్లియర్గా అప్లికేషన్ చేసుకుంటే చాలా బెటర్, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది, మనకి టెన్షన్ కూడా ఉండదు అన్నట్టు. అండ్ ఎడిట్ ఆప్షన్ చేసినప్పుడు కరెక్ట్ ప్రాపర్గా మనం సబ్మిట్ చేయకపోతే కూడా ఇబ్బంది అవుతుంది. ఓకేనా, అది ఒకసారి మనం గమనించాల్సిన విషయం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్జామినేషన్ అనేది ఇక్కడ చూస్తే మనకి మేలో ఉంది, మే సిక్స్త్, సెవెంత్, ఎయిట్. ఓకేనా, ఈ త్రీ డేస్లో మనకైతే ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి మనకి ఏజ్ లిమిట్ అనేది చాలా ముఖ్యం అన్నట్టు. చాలా మంది ఏజ్ లిమిట్ పరంగా ఆలోచిస్తారు. మినిమం స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. సో మనకి టెన్త్ ట్వెల్త్ బేస్ లెవెల్లో టెన్త్ ట్వెల్త్ క్వాలిఫికేషన్తో చేసే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది అన్నట్టు. అంటే టెన్త్ బేస్ అయితే twenty five and twelfth base అయితే ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉంటుంది. అండ్ మరి లాస్ట్ ఏజ్ ఇదేనా అంటే లేదు, రిలాక్సేషన్ ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ గ్రాడ్యుయేట్ లెవెల్లో అంటే డిగ్రీ బీటెక్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో దా క్వాలిఫికేషన్ నుంచి చేస్తే మీకు థర్టీ ఇయర్స్ వరకు ఉంటుంది. ఈవెన్ మీరు టెన్త్ బేస్ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టులకి, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టులకి, డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్న పోస్టులకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏదైనా ఒకటే కాదు, మల్టిపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్ ఏజ్ వచ్చేసి అయినా లాస్ట్ ఏజ్ వచ్చేసి అయినా కానీ మీరు first January two thousand twenty four date of birth వరకు, అంటే ఆ డేట్ వరకు మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అన్నట్టు. స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అయినా కానీ ఆ డేట్ వరకు చూసుకోండి. ఓకే, ఇందాక చెప్పా కదా ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి వేకెన్సీ అనేది మనకి ఏంటంటే టూ థౌజండ్ ఎబోగా ఉండడం జరిగింది, two thousand to three thousand మిడిల్లో ఉండడం జరిగింది అన్నట్టు. సో మనకి ఇంకా వేకెన్సీ కూడా ఇంక్రీజ్ చేయొచ్చు, చెప్పలేము, ఎప్పటికైనా ఒకేలా ఉండదు. లాస్ట్ టైం ఫైవ్ థౌజండ్ వచ్చింది, ఈసారి టూ థౌజండ్గా రిలీజ్ చేశారు. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అనేది మనం ఇప్పుడే డిస్కస్ చేసాం. Tenth base, intermediate base, degree base అనేది మినిమం పాస్ అయి ఉండాలి ప్రతి వాటిలో కూడా. అప్లికేషన్ అనేది జనరల్, ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్లలో ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ మాత్రమే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. రిమైనింగ్ ఏ కేటగిరీ అయినా ఫీమేల్ వాళ్ళకి ఎటువంటి ఫీజు ఉండదు. అండ్ ఎస్సీ ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు అయితే ఉండదు అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది. అప్లికేషన్ చేసిన తర్వాత మనకి అడ్మిట్ కార్డు వస్తుంది. తర్వాత ప్రొసీజర్ మనం ఏం చేయాలి అంటే ముందు ప్రిపేర్ అవ్వాలి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి ఆ ఎగ్జామినేషన్ కోసం మనం ఫస్ట్ పంచే ప్రిపేర్ అవ్వాలి. తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ అనేది కొన్నింటికి ఉంటుంది అన్నట్టు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఇక్కడ C B T examination, computer based examination అని చెప్పాం కదా, అసలు ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయని ఒక అవగాహన ఉండాలి ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి. ఇది కామన్గా మీరు ఏ ఎగ్జామినేషన్కి రాద్దామన్నా కానీ మినిమంలో మినిమం ఇవే సబ్జెక్ట్స్ ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే రెండు మార్కులు ఇస్తున్నారు ఇక్కడ. Next general knowledge and general awareness వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ వస్తున్నాను అన్నట్టు. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ వస్తున్నాయి. ఇంగ్లీష్ are Hindi రెండిట్లలో ఏదైనా మనం చూస్ చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తే ఫిఫ్టీ మార్క్స్. ఓవరాల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి, టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఇలా మనకి వన్ అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఎయిటీ మినిట్స్ అనేది ఇక్కడ స్క్రైబ్స్కి ఇస్తున్నారు, అది మనకి అవసరం లేదు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే టోటల్గా హండ్రెడ్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇది డిస్కస్ చేసాం. సో నెగిటివ్ మార్కింగ్ ఉండాలి కదా, జీరో పాయింట్ ఫైవ్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉండడం జరిగింది. ఎగ్జామినేషన్ అనేది మనకి ఇది తెలుగులో ఇస్తారా అని ఇక్కడ మెన్షన్ అయితే చేయలేదు కాబట్టి మీరు మ్యాక్సిమం మనకైతే ఇది ఏదైతే మనము ఇంగ్లీష్లోనే ఆర్ హిందీలోనే రాయాల్సి ఉంటుంది, మెన్షన్ ఏం చేయలేదు మనకి. ఓకేనా? సో ఎంటీఎస్, ఎస్ఎస్సిజిడి ఇదైతే మనకి ఇచ్చారు, తెలుగులో ఇచ్చారు. బట్ ఇది ఇస్తారా లేదని క్లారిటీ మెన్షన్ చేయనప్పటికీ మనం డిస్కస్ చేయట్లేదు. సో నోటిఫికేషన్ గురించి కావాలంటే మనం ఇక్కడ క్లిక్ చేస్తే ఫుల్ డీటెయిల్గా మనమైతే పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకుంటాం, అక్కడ ఓపెన్ చేసుకొని అయితే చూసుకోవచ్చు. అండ్ ఇంకా ఇంకా మీకు కావాల్సినటువంటి డీటెయిల్స్ ఏదైతే ఉంటుందో, సో నేను ఆల్రెడీ చెప్పాను స్టార్టింగ్లోనే మీకు మన ఈసారి అప్లికేషన్ చేసేటప్పుడు ఎస్ఎస్సి నుండి న్యూ వెబ్సైట్ నుంచి చేయాల్సి వస్తుంది, కొత్తగా మళ్ళీ వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలని చెప్పాను, గుర్తుంది కదా. సో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రొసీజర్ కూడా అయితే ఈ యొక్క పీడిఎఫ్లో అయితే ఇవ్వడం జరిగింది వీళ్ళు. ఓకేనా? స్టెప్ బై స్టెప్ అయితే ఇవ్వ ఇచ్చారనమాట. సో ఇక్కడ మీరు ఇంతకుముందుకు ఎక్కడ ఇంతకుముందుకు పాత దాంట్లో రిజిస్టర్ చేసుకున్నా కానీ మళ్ళీ ఇందులో రిజిస్టర్ చేసుకోవాలని చెబుతూ వీళ్ళైతే ఫస్ట్ మీరు క్యాండిడేట్ పైన క్లిక్ చేయమని చెప్తున్నారు. క్లిక్ చేశాక మీరు ఇక్కడ రిజిస్టర్ now పైన క్లిక్ చేయాలి. చేశాక మనకి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్, తర్వాతకి పాస్వర్డ్ క్రియేషన్, తర్వాత అడిషనల్ డీటెయిల్స్, డిక్లరేషన్ వస్తుంది అన్నట్టు. సో కంటిన్యూ చేయాలి మనం. కంటిన్యూ చేస్తే మన పర్సనల్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. Do have an Aadhaar అంటే ఎస్ అని పెట్టాలి. ఎస్ అని పెడితేనే మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయొచ్చు. వెరిఫై చేయాలి Aadhaar number. A type of I D I D card ఉంటుంది అంటారు. ఒకవేళ నో పెడితే మనం ఆధార్ కార్డు లేదన్నా కదా, మరి ఇంకా వేరే ఏం ఐడి కార్డు ఉందని అడుగుతారు. ఆ ఐడి కార్డు ఇచ్చి ఐడి కార్డు నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకవేళ మన టెన్త్ మెమో ఉంటే టెన్త్ మెమో పెట్టాల్సి ఉంటుంది అప్పుడు. ఓకేనా? సో నేమ్ ఏమైనా చేంజ్ చేయాలంటే నో అని పెట్టేసుకొని జెండర్ మేలా ఫీమేలా పెట్టుకొని డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి ఫాదర్ నేమ్, మదర్ నేమ్ ఇవన్నీ కూడా టెన్త్ మెమోలు ఎలా ఉన్నాయో అలానే ఇచ్చేసి మన యొక్క టెన్త్ మెమో యొక్క ఏ బోర్డు నుంచి పాస్ అయ్యామనేది ఇవ్వాలి ఇక్కడ. సో మన అది టూ టైమ్స్ ఇచ్చేసి రూల్ నెంబర్ ఇచ్చేసి మనం వెరిఫై రూల్ నెంబర్ చేయాలి. సో పర్సనల్ డీటెయిల్స్ అనేది మనకి అయిపోయాక మనకి ఇక్కడైతే రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వచ్చేస్తుంది అన్నట్టు. సో కంటిన్యూ చేసి మనం ఫర్దర్గా పాస్వర్డ్ క్రియేషన్కి అయితే వెళ్ళాలి. సో రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మనకు ఆల్రెడీ పైన వచ్చింది కదా, అదే రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసి మన పాస్వర్డ్ ఏదైతే ఉందో మన పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అవి కూడా మనకి ఒక ఆర్డర్లో ఉండాలన్నట్టు. క్యాపిటల్ ఉండాలి, స్మాల్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, న్యూమరికల్ నెంబర్స్ ఉండాలి. ఓకేనా? అవి ఉన్న తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నాం కదా. సో పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మినిమం ఎయిట్ లెటర్స్ ఉండాలని చెప్తున్నారు వాళ్ళు. ఓకేనా? పాస్వర్డ్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత సెక్యూరిటీ క్వశ్చన్స్ అడుగుతుంది. అంటే మనం ఇప్పుడు ఏదైనా ఒకటి అన్నట్టు నీకు నచ్చిన గేమ్ ఏంటిది అని అంటాం. If in case password కానీ ఇప్పుడు యూజర్ ఐడి కానీ మర్చిపోయినప్పుడు ఇటువంటి యూజ్ అవుతాయి అన్నట్టు. సో అది మనం చూసుకోవాలి. అండ్ మీరు రిజిస్టర్ చేసుకునేటప్పుడు మీ మెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్ మీదే అయి ఉండాలి. తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది. ఎస్ఎస్సి అంటే మామూలు విషయం కాదు. ఎస్ఎస్సిలో వన్స్ రిజిస్టర్ అయిపోతే మనం ఫర్దర్గా దీని నుంచి వచ్చే అన్ని జాబ్స్ కూడా మనం అప్లై చేసుకుంటాం అన్నట్టు. పెద్ద పెద్ద జాబ్స్ అన్ని కూడా దీని నుంచి మనకి వస్తుంటాయి. ఎస్ఎస్సి జీడీ కానీ ఎంటీఎస్ కానీ ఇవన్నీ పెద్దవే కదా.
అదే అన్నట్టు. ఇంకా ముందు రోజులలో వేరే ఏవైనా కానీ ఎస్ఎస్సి నుండి కండక్ట్ చేయడానికి ఇష్టపడతారు అన్నట్టు. ఎందుకంటే ఫర్దర్గా చాలా ఉన్నాయి కాబట్టి వీళ్ళు వెబ్సైట్ని ఇంకా అప్గ్రేడ్ చేసుకున్నారు. వన్ టైం రిజిస్ట్రేషన్ కోసం మనకి ఇక్కడ అడిషనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. కేటగిరీ ఏంటిది, తర్వాతకి ఆ నేషనాలిటీ ఏంటిది, తర్వాతకి మనకి ఏదైతే మన ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఏంటిది, ఓకేనా, ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. Permanent address, state, pin code ఇవన్నీ కూడా చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనా. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ డిక్లరేషన్ అడుగుతుంది. Agree and terms and conditions చేసి ఏదైతే కంటిన్యూ అయినా క్లిక్ చేయండి. ప్రివ్యూ ఓటీఆర్ చూసుకోండి. చేసిన తర్వాత డిక్లేర్ చేసేసేయండి. డిక్లేర్ చేసిన తర్వాత మనకి ఇక్కడైతే కన్ఫర్మ్ అయితే అయిపోతుంది అన్నట్టు. వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా సో మనం ఏం చేయాలి, ఇంకా జస్ట్ లాగిన్ అయిపోవడమే ఉంటుంది అన్నట్టు. సో లాగిన్ అయిపోతే మన రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కదా, మన రిజిస్ట్రేషన్ నెంబర్ని మనం ఇక్కడ తర్వాత పాస్వర్డ్ ఉంటుంది కదా, అవి చేసుకోవాలి. అవి చేసుకున్న తర్వాత అప్లికేషన్ చేయాలనుకున్న క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో, సో ఇంకా మనం ఏం చేస్తాం, ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా ఏమైనా పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ ఇక్కడ ఏమైనా చేంజెస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఇచ్చేసేయండి. మ్యాక్సిమం పిన్ కోడ్ ఇవన్నీ అడుగుతుంది, ఎక్స్ సర్వీస్ మెన్నా కాదా, ఇవన్నీ అప్లికేషన్ రిలేటెడ్ వస్తుంది అన్నట్టు. ఓకేనా. సో మ్యాక్సిమం మనకి ఇక్కడ అన్ని కూడా పోస్ట్ ప్రియారిటీ ఇవన్నీ కూడా ఇచ్చేస్తాం. వన్ టైం రిజిస్ట్రేషన్ అక్కడికి అయిపోయింది. తర్వాత మన అప్లికేషన్ ప్రొసీజర్లో భాగంగా ఇవంతా కూడా పీడిఎఫ్ చూసుకోవచ్చు అన్నట్టు. సో ఆల్రెడీ నేను ఇప్పుడు ఏదైతే వెబ్సైట్కి వచ్చి మీకైతే చూపించాను కదా, ఏది మన యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ వెబ్సైట్, అక్కడికి వచ్చి ఇప్పుడు సేమ్ ఇలానే క్లిక్ here పైన క్లిక్ చేసి ఆ నోటిఫికేషన్ ఉంటుంది, లింక్ అయితే మీరు అక్కడి నుంచి అయితే చూసుకోవచ్చు అన్నట్టు. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కాన్ ఏదైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ కోర్స్ గురించి కావాలనుకుంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి కోర్స్ అయితే తీసుకోవచ్చు. సో చాలా అద్భుతంగా ఉంటుంది అన్నట్టు కోర్స్ అనేది. మేము అమేజింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మీకు కూడా మంచిగా నాలెడ్జ్ సబ్జెక్ట్ అయితే తీసుకోవడం అనమాట.